ఒకసారి మీరు విజయవాడ రైల్వే స్టేషన్కి వెళ్ళి ప్లాట్‌ఫారమ్ 7లో అర్ధరాత్రి ఉన్నట్లయితే, ఒక అరుపు వినిపిస్తే, ఎవరూ లేని ట్రాక్ పక్కనో మహిళ కూర్చుని ఉంటే మీరేమి చేస్తారు? విజయవాడ రైల్వే స్టేషన్ దేశంలోనే బిజియెస్ట్ జంక్షన్లో ఒకటి. రోజుకి వేల కొద్దీ రైళ్లు పాసింగ్ అవుతుంటాయి. కానీ రాత్రి 12 దాటిన తర్వాత ఒక ప్లాట్ఫారం మాత్రం గాడిదలా ఖాళీగా ఉంటుంది. 2015లో ఓ రైల్వే గార్డ్ శివప్రసాద్ ప్లాట్‌ఫారమ్ 7పై రాత్రి షిఫ్ట్ డ్యూటీకి వచ్చాడు. అతను ఆ రోజు జీపీలో బాగానే ఉన్నాడు. కాని రాత్రి 2:45కు అతని వాకిటాకీలోంచి అగాధమైన శబ్దాలు వినిపించాయి. ఆమె వెళ్తుంది, వెనక్కి చూడకు, చూసేవద్దు. శివప్రసాద్ అవాక్కయ్యాడు. లైన్ క్లియర్ ఒక్క క్షణానికి ఊహగా అనిపించింది. కాని ట్రాక్ పక్కన ఎవరో కూర్చుని ఉన్నారు. తెల్లచీర కట్టిన మహిళ ఆకృతి. అతను దగ్గరికి వెళ్ళాడు. అమ్మా, మీరు ఎవరు? రాత్రి ఇక్కడెందుకు ఉన్నారు అని అడిగాడు. ఆమె తల తిప్పింది. కాని ముఖం లేదు. కాలినట్టుగా ఉంది. నల్లగా, దగ్ధమైపోయిన మాంసంలాగా. ఒక్క అరుపు. శివప్రసాద్ అక్కడే విగతజీవిగా పడిపోయాడు. కాని అతడి శరీరానికి ఎలాంటి గాయమూ లేదు. రిపోర్టుల్లో హార్ట్ ఫెయిల్యూర్ అని వేశారు. కాని అతని కుటుంబానికి తెలిసిన వాళ్ళు చెబుతారు, ఆయన మరణానికి ముందు రోజుల్లో ఏదో చూసి బాగా భయపడ్డాడట. ఆ రోజు నుంచి ప్లాట్ఫామ్ 7పై రాత్రివేళ గార్డులు ఒక్కరే షిఫ్ట్లో ఉండరట. ఇద్దరికి మించి బలగం ఉండేలా చేశారట. కాని ఇంకా కొన్ని రోజుల పాటు అక్కడ అరుపులు వినిపించాయట. ఇవి కేవలం ఊహాకథ కాదు. ఆ ప్లాట్ఫారంపై జరిగే ఘటనల గురించి అక్కడి ఉద్యోగులు, టీ వాలాలు నెమ్మదిగా చెబుతారు. ఎందుకంటే నిజం ఒక్కసారి బయటకు వస్తే రైల్వే మంత్రిత్వ శాఖ ఏం చేస్తుందో ఎవరికీ తెలియదు. మీరు ఎప్పుడైనా విజయవాడ స్టేషన్కి రాత్రివేళ వెళ్ళితే ప్లాట్ఫారం 7 వైపు చూడకపోవడమే మంచిది. మీరు ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలనుకుంటున్నారంటే మన జనని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇలాంటి వీడియోస్ మీకు ఇవ్వటానికి రోజు ప్రయత్నం చేస్తూ ఉంటుంది. మీరు చేసే ఒక్క లైక్, షేర్, సబ్స్క్రైబ్లో నాకు ఎంతో మోటివేషన్ వస్తుంది. Thank you for watching.